ఒక డెబ్యూ సినిమాతో ముందుకొస్తూ ప్రేక్షకుల అటెన్షన్ ని ఎలా సీక్ చేశారు?
ఒక మగాడిగా మారాలనుకుంటున్నాను టీచర్. పశువునేమో పలుపు తాడుతో కట్టేస్తావు, ఇంట్లో ఆడదాన్ని.
అంటే ఓన్లీ ఆ అమ్మాయిలు అనంగానే హా ఓకే థియేటర్కి వస్తారులే అన్న కాన్సెప్ట్ అన్న వేలో మీరు అమ్మాయి ఉమెన్స్ కి సంబంధించి movie తీసారా?
ఇది అంటే not only women అండి, విమెన్ అంటేనే
aamani గారిని
ఎస్
చూస్తే అబ్బో అందగత్తే.
ఒక 10% మీకు అసలు పాత aamani కనపడుతుంది.
ఖడ్గహస్తకాల చక్ర మహానీల భయంకరి శత్రుశేష శిరచ్ఛేద ఈశాన్య.
నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సూర్య వంటపల్లి డైరెక్టర్ అండ్ nithyasri. మనకి అందరికీ కేర్ ఆఫ్ కంచరపాలెం ద్వారా మంచిగా అలరించిన nithyasri మనతో పాటు ఉన్నారు. మార్చి 7వ తేదీన naari అనే సినిమాతో మనందరు ముందుకు వస్తున్నారు. యూట్యూబ్ లో దీనిపైన గ్లిమ్స్ కానీ, దీని ట్రైలర్ కానీ, దీంట్లోంచి వచ్చిన సాంగ్స్ కానీ మిలియన్స్ వ్యూస్ సాధిస్తున్నాయి. ఒక డెబ్యూ సినిమాతో ముందుకొస్తూ ప్రేక్షకుల అటెన్షన్ ని ఎలా సీక్ చేశారు, ఇవన్నీ డీటెయిల్ గా తెలుసుకుందాం. నమస్తే సూర్య గారు. హాయ్.
హాయ్ హాయ్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
హాయ్, ఎలా ఉన్నావు? Yeah, very good. Sir, first డెబ్యూతో ముందుకు వస్తున్నారు, సాహసం చేశాను అనిపిస్తోందా, లేదు ఇది నా ధర్మం అనిపిస్తోందా?
సాహసం చేస్తేనే విజయం వస్తుంది అనేది నమ్మేది ప్రధానంగా. డెబ్యూ అనేది అది ఒక చిన్న ఇది మాత్రమే. మొదటి అడుగులేసిన ప్రతి ఒక్కరికి ఆ భయాలు లేదా ఆందోళనలు ఉంటానే ఉంటాయి.
ప్రతి ఒక్కరికి.
సో వాటిని దాటితే సాహసం, సాహసమే విజయం.
ఓకే, కంప్లీట్ నాకు ట్రైలర్ చూసిన తర్వాత ఒక ఉమెన్ ఓరియంటెడ్ movie తో వస్తున్నారు అనిపించింది. అయితే నిజంగా మీరు చెప్పే కాన్సెప్ట్స్ లో ఓన్లీ ఏదైతే ట్రైలర్ లో మీరు చూపించారో అది ఓన్లీ ఉమెనే ఫేస్ చేస్తున్నారా? ఇంకెక్కడ అలాంటి దాడులు ఏ జెండర్ పైన? మనకి చాలా ఉన్నాయి జెండర్స్, నా ఈ మధ్య కాలంలో వీళ్ళు కూడా ఉంటారా అన్న రేంజ్ లో మనకి జెండర్స్ పుట్టుకొస్తున్నారు, ఇప్పుడు అందరికీ తెలుస్తున్నారు.
అంటే ఎప్పుడూ ఉన్నారు, బట్ అది ఇప్పుడు కొంచెం యాక్టివ్గా తెలుస్తుంది. సో వాళ్ళు కూడా మనం గుర్తించాలి అనేది ఇప్పుడు.
ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు తెలుస్తున్నారు.
యా,
సో మీరు ఈ కాన్సెప్ట్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు? అంటే ఓన్లీ ఆ అమ్మాయిలు అనంగానే హా ఓకే థియేటర్కి వస్తారులే అన్న కాన్సెప్ట్ అన్న వేలో మీరు అమ్మాయి ఉమెన్స్ కి సంబంధించి movie తీసారా?
ఇది అంటే not only women అండి, విమెన్ అంటేనే కుటుంబం, విమెన్ చుట్టూ ఉండేదే కుటుంబం కదా. సో ఉమెన్ వస్తే కుటుంబం అంతా తరలి వస్తుంది, తరలి రావాల్సిందే.
అంతే అంటారా?
ఆమె వెనకే మగాడు, ఆమెలోంచే మగాడు.
అదేంటండి, చాలా మంది ప్రతి మగాడు విజయం వెనక వెనక మా స్త్రీ ఉంది, ముందుండి నడిపించింది కాదు అంటారు కదా.
విమెన్ నుంచి కదా మెన్ వచ్చింది. విమెన్ లోనే మెన్ ఉన్నాడు, మెన్ లో ఉమెన్ లేడు.
ఓకే, ఇంకా మాట్లాడడానికి లేదు, మీరు స్త్రీ పక్షపాతి అని.
షీలో No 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 no, షీలోనే వాడున్నాడు, హీ ఉన్నాడు.
<laughs> ఓకే.
సింపుల్.
నిత్య, ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు నీకేమనిపించిందా?
యాక్చువల్లీ ఫస్ట్ డాడీ విన్నారు.
ఓకే.
డాడీ చెప్పారు ఇది లేడీ ఓరియంటెడ్, నీ క్యారెక్టర్ అంటే నా క్యారెక్టర్ వరకు నాకు తెలుసు అండ్ కొంచెం బ్రీఫ్గా అలా అలా తెలుసు. అండ్ ఫస్ట్ చెప్పినప్పుడు స్ట్రాంగ్ క్యారెక్టర్ అని అనుకున్నాను. నచ్చింది క్యారెక్టర్ అండ్ movie కూడా చాలా మంచిగా వెళ్తది అనిపించింది.
ఓకే.
లైక్
వినగానే అనిపించింది అంటే డాడీ నీకు సజెస్ట్ చేశారు ఓకే. ఇంతకు ముందు కేర్ ఆఫ్ కంచరపాలెంలో మేము నిత్యని చూసాం, చాలా ఒక మంచి క్యారెక్టర్ తో ముందుకొచ్చింది.
అవును,
ఇక్కడ ట్రైలర్ లో చూస్తే ఆ డైలాగ్ వైరల్ అయ్యింది. అసలు ఏంటి అబ్బాయిలా మారాలని ఉంది నా అమ్మ సంథింగ్ ఒక డైలాగ్ తో.
టోటల్ డిఫరెన్స్.
అంటే ఏంటి ఇందులో నీ క్యారెక్టర్ అమ్మాయేనా అనే డౌట్ ఒకటి వస్తుంది. ఇందాక నేను జెండర్ చేసేటప్పుడు కంప్లీట్ అమ్మాయి.
అయ్యో అమ్మాయి అండి. అంటే అంత స్ట్రాంగ్ గా అంత మెచ్యూర్డ్ గా ఎందుకు మాట్లాడింది అంటే అది movie చూస్తే అర్థమవుతుంది. ఎన్నెన్ని ఫేస్ చేసి అంటే లైక్ ఒక 14 years old అమ్మాయి అంత మంచిగా మాట్లాడుతుంది, అంత ధైర్యంగా చెప్పగలుగుతుంది అంటే ఎన్ని ఫేస్ చేసి ఉంటది. కానీ దానికి ఏం చేయలేదు, ఒక ఫీలింగ్ అంతే,
ఓకే. ఎన్ని ఫేస్ చేస్తుంటుందో అది ధైర్యమా లేకపోతే భయంతో కూడిన వచ్చిన ఇదా,
భయంతో కూడా వచ్చింది.
భయంతో ఆవేదన.
భయంతో కూడిన వచ్చిన మార్పు, ఆవేదన. ఓకే సార్, నిత్యని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? నాకు ఆ పర్టికులర్ డైలాగ్ కి మొత్తం movie అంతా ముడిపడి ఉంది అనిపిస్తుంది.
ఖచ్చితంగా.
సో నిత్యని ఎందుకు చూస్ చేసుకున్నారు? నిత్య అంతకు ముందు ఎక్కడా కూడా మనకు అలా కనిపించలేదు. అంటే అంత బోల్డ్ గా మాట్లాడే అమ్మాయిగా మనం చూడలేదు నిత్యని.
మనం ఆల్రెడీ తను చాలా సినిమాలు చేసింది ఆల్రెడీ. తన వీడియోస్, యూట్యూబ్ వీడియోస్లో కానీ she very active. తన బాడీ లాంగ్వేజ్ కానీ, తను మాట్లాడే విధానం కానీ, షీజ్ అంటే నాకు ఆ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళలో she the one. So అలా ఆమె కావాలి. ఆమె అయితేనే వాళ్ళ డాడీని ఫోర్స్ చేసి ఈ డైలాగ్స్ అన్ని ఆయనకు వినిపించి అలా నిత్య. ఇప్పుడు ఆ నిత్య తప్ప
అయితే స్టోరీ కాదు, స్టోరీ చెప్పినప్పుడు ఓకే, కానీ డైలాగ్స్ విన్నప్పుడు ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది నిత్య?
అది కొంచెం కొత్తగా ఉంది, చేద్దాం అని అన్నారు డాడీ లాస్ట్ కి.
ఓకే.
సో అలా చేసేసాం. అంటే లైక్
ఆ సీన్
నీకెలా అనిపించింది? అది కాదు,
నాకు నేను ఇలాంటిది చేయగలనా అనే క్వశ్చన్ వచ్చింది నాకు.
నాకు ఫస్ట్ ఒకసారి ఆ డైలాగ్ వినంగానే ఈషిగే అన్న డౌట్ అయితే వచ్చింది నాకు. మొత్తం ట్రైలర్ అంతా వినక ముందు, అంటే మొత్తం అంతా చూడక ముందు ఆ ఒక్క డైలాగ్ వినేటప్పుడు ఈషిగే అన్న డౌట్ వచ్చింది.
ఫస్ట్ డైలాగ్ విన్నప్పుడు
ఇది సగటు ప్రేక్షకుడికి వచ్చే డౌట్. సో మూవీలో ఆ డైలాగ్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది?
అంటే ఇది ఎలా చూడాలంటే అప్పుడే మెచ్యూర్ అయ్యి కథ, అప్పుడే తన శరీరంలో వచ్చే మార్పుల్ని కొత్తగా భయం భయంగా
యాక్సెప్ట్ చేయటం,
యాక్సెప్ట్ చేస్తూ బయట ప్రపంచం నుంచి వచ్చే
ఒత్తిడి.
తను చెప్పిన అలాంటి ఒక పెయిన్స్ని భరిస్తూ ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్న ఒక అమ్మాయి, 13-14 ఏళ్ళ అమ్మాయి. సో ఇలాంటివన్నీ చూసి తన భయాల్ని, అంటే ఫ్యూచర్లో నువ్వేం అవ్వాలనుకుంటున్నావు, అంటే ఒక ఇంజనీర్ అవ్వాలో డాక్టర్ అవ్వాలో, నువ్వు ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నావు అని తన టీచర్ అడిగినప్పుడు తన మనసులో రియాక్షన్ అది, తన నుంచి వచ్చిన ఆ రియాక్షన్ అది, ఆ సీన్ తాలూకు ఇంపాక్ట్ అది. అంటే అంటే that is not like ఏదో మీరన్న గేనో లేకపోతే that not kind of word అది. తన పెయిన్ చెప్పాలనుకుంది, తన ఆవేదన చెప్పాలనుకుంది. నో
అంటే మగవాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది, ఆడపిల్లలకి సెక్యూరిటీ ఉండదు అని చెప్పే ప్రయత్నమా?
అంటే భయం, సెక్యూరిటీ అని కాదు, అంటే మగాడు అర్ధరాత్రిలో there is ఆ అలౌనెస్ అనేది ఉంటుంది. అదే అమ్మాయిని అయితే మనం పంపించలేని పరిస్థితి.
అవును
అంటే తనకేదో స్వాతంత్రం ఉండదని కాదు, ఏమవుద్దో అనే భయం.
అవును.
ఆ భయం మగాడిని పంపించినప్పుడు లేని భయం అమ్మాయిని పంపించినప్పుడు భయం ఉంటుంది. సో దాని పరిస్థితుల ప్రభావం అది మన ప్రజెంట్ సినారియోలో ఉండే ఎప్పుడో 40 స్వాతంత్రం 40 ఏళ్ళు వచ్చినప్పుడు గాంధీ గారు అలా వచ్చినప్పుడు అని ఆయన చెప్పిన మాటలు స్టిల్ ఇంకా ఎప్పటికీ మనం అదే మాటల గురించి చర్చించుకోవాల్సి రావడం దౌర్భాగ్యం.
ఆడది అర్ధరాత్రి 12 గంటలకి.
బట్ టెక్నాలజీ మారే కొద్దీ ఈ సమస్యలు పెరుగుతున్నాయి ఎందుకో.
ఓకే.
దీనికి ముఖ్యంగా అందరి మైండ్ సెట్ మారాలి, అప్పుడే మాత్రమే ఇది సాధ్యం.
ఈ సీషోర్ పాడిన పాట మగాడ్రా బుజ్జి, ఆ పాటకి ఈ డైలాగ్ ఏమైనా ఇంపాక్టా, దానికి సంబంధించిందా?
అదే మీరు చెప్పారు కదా, మైండ్ సెట్ మార్చుకోవాలనే పాయింట్ నుంచి వచ్చిన సాంగ్ అది. అంటే మనం ఎలా ఉండకూడదు, మా మగాడిగా మనం ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే మనల్ని మగాడిగా గుర్తించరు, మనం అలాంటి ఒక వీక్ మూమెంట్లో మనం ఎలా ఓవర్కమ్ చేయాలి. సో ఆ పాటలో మనల్ని మనం చెక్ చేసుకోవాలి.
ఓకే.
సో నేను ఇలా ఎక్కడైనా ఉన్నానా, ఆ పాయింట్స్లో నేను ఎక్కడైనా ఉన్నానా, అలాంటి సందర్భంగా దాన్ని మేము అలా చెప్పాలనుకున్నాం గట్టిగా.
యా. ఓకే. ఆమని గారితో ఇంటరాక్షన్, ఆమని గారితో movie చేస్తున్నాము అనేటప్పుడు నీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ అంటే లైక్ ఆవిడతో స్క్రీన్ పంచుకోవడమే అదొక పెద్ద మూమెంట్. ఆవిడతో యాక్ట్ చేసినప్పుడు కూడా, ఈ డైలాగ్ చెప్పినప్పుడు కూడా ఆవిడ మెచ్చుకున్నారు. అది మెమొరబుల్ మూమెంట్. అండ్ ఫస్ట్ చేస్తున్నా అన్నప్పుడు ఎలా ఉంటారు సరిగ్గా, అంటే లైక్ ఏమైనా తప్పు చేస్తే తిడతారా అనే క్వశ్చన్ ఆబ్వియస్లీ ఒక పెద్ద యాక్టర్తో చేస్తున్నప్పుడు, అవునవును, ఒక పెద్ద యాక్టర్తో చేసినప్పుడు ఆ భయం వస్తుంది.
They are legends. They are legends.
ఆమని గారితో చేసే ముందు కూడా అలానే అనిపించింది. బట్ చాలా మంచిగా మాట్లాడతారు. ఆవిడ కూడా చాలా చాలా బాగా చేశారు ఈ మూవీలో. అసలు హ్యాట్స్ ఆఫ్. అండ్ ఈ మూవీలో క్లైమాక్స్ అయితే movie చూసాం రీసెంట్ గానే ప్రీమియర్ వేసినప్పుడు షాక్ అయిపోయాము. అంటే లైక్ ముందు మాకు చెప్పలేదు క్లైమాక్స్ ఇలా ఉంటది అలా ఉంటది అని. క్లైమాక్స్ చూడగానే అయితే చాలా అద్భుతంగా అనిపించింది, భయం వేసింది యాక్చువల్లీ.
ఓకే.
ఆవిడని అలా చూడడం
సెట్స్ లో చూసినప్పటికీ తెర మీద చూసినప్పటికీ క్వైట్ డిఫరెంట్ అనిపించిందా?
అంటే అదొక ఫీలింగ్. అండ్ క్లైమాక్స్ చాలా భారీగా ఉండబోతుంది.
చాలా భావోద్వేగాలతో కూడుకున్న సినిమా.
నేను ఆ పదాలు వాడలేకపోతున్నా.
ఓకే. <laughs> ఓకే.
మిమ్మల్ని చాలా భావోద్వేగానికి గురి చేసే క్లైమాక్స్ ఖచ్చితంగా.
<laughs> సార్ ఆమని గారు సచ్ ఎ స్వీట్. ఆమెను చూడంగానే ఒక ఫ్యామిలీ గర్ల్, ఒక మంచి ఎలా అంటే గుడ్ వైబ్స్ కాదు, ఒక
గుడ్ వైబ్స్ వస్తాయి.
చిలిపి అల్లరి,
చిలిపి అల్లరి. ఒక ఇప్పుడు మనకి కంప్లీట్ మీల్ అంటే ఎలా ఉంటుంది? ముద్దపప్పు, ఆవకాయ, తెలుగింటి భోజనం అన్న దానికి శుభ సంకల్పం, లగ్నం, మావి చిగురు, ఒక అంటే ఒక తెలుగింటి ఒక స్పెషల్ తాళి అంటారు కదా, ఆ ప్రేమానురాగాలు పంచే ఒక ఆ మమత ఎలా ఉంటుందో ఆమని గారిని
అంతే, శుభలగ్నం, శుభ సంకల్పం, శుభలగ్నం, మావి చిగురు, ఇంకా ఎన్ని ఒకటి కాదు. ఎస్ ఎస్ ఎస్
చూస్తే అబ్బో అందగత్తె అనే కన్నా కూడా అబ్బా మన ఇంటి పక్కన మన పక్కింటి అమ్మాయిరా అన్న ఫీలింగ్ ఆమె తెర మీద ఒక హీరోయిన్ గా చేస్తున్నప్పుడు ఆమె సాధించుకున్న ఒక క్రెడిట్.
అంతే అంతే అంతే. అవునండి,
అలాంటి పర్సన్ ఈ స్టోరీకి ఒప్పించడం వినగానే ఆమె ఏమన్నారు?
అదేనండి కథ.
Is she okay? Yeah చేసేద్దాం అన్నారా? లేకపోతే కొంచెం ఏదో తేడా కొడుతోంది సూర్య?
అసలు కొంచెం కొంచెం కూడా పెద్దగా ఆలోచించలేదు. ఒక చిన్న చిన్న అంటే నేను చాలా క్లియర్గా ప్రతిదీ ఆవిడన్న ఇప్పుడు మా నిత్య షాక్ అయిన క్లైమాక్స్ కూడా ఈ విత్ ఆల్ అంతా నాదంతా ఒక అంత స్కెచెస్ తోటి ప్లాన్ చేసుకున్న వ్యవహారం. సో అందువల్ల she very clear. ఆమెకి కాన్సెప్ట్ అంతా చాలా క్లియర్గా వెంటనే ఆమె ఓకే.
ఆ కథ విన్నప్పుడు ఆమె ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది? ఎలా అనిపించింది?
డెఫినెట్గా ఇది
ఆమె అడిగారా మీకు, నన్ను ఎందుకు తీసుకుంటున్నారు సూర్య మీరు అని చెప్పి? నేను అడుగుతున్నా ఆమెనే ఎందుకు తీసుకున్నారు అని.
ఆవిడ తప్ప ఇంకొక ఆప్షన్ లేదండి ఇప్పుడు ఆ కథకి.
అవునా?
అంతే.
ఆమని గారు ఇంతకు ముందు చేసిన దానికి దీనికి క్వైట్ డిఫరెన్స్ ఒప్పుకుంటారా?
చాలా 90% మీకు అది కనిపిస్తుంది, కానీ ఒక 10% మీకు అసలు పాత ఆమెని కనపడరు.
కదా?
కనపడరు.
Quite different.
Quite.
So ఈ కథ మీరు ఆమెను చూస్ చేసుకోవటానికి ఈ కథకి మెయిన్ లీడ్ ఏంటి అసలు? ఎందుకు ఆమని గారిని చూస్ చేసుకున్నారు?
ఇది ఒక అమ్మ కథ. ఒక అమ్మ కథ.
చాలా మంది అమ్మలు ఉన్నారు, why Amani?
అంతే, మీరు చెప్పిన పక్కింటి అమ్మాయి పాత్ర నుంచి పరకాయ ప్రవేశం చేసి ఇప్పుడు ఒక పరిపూర్ణ మహిళగా ఆమె మారిన తీరు, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ కంబ్యాక్ అయిన తీరు, సో ఆమె స్పెషల్. అంటే ఉన్న వాళ్ళలో ఆమె special, Special అంతే అండి.
She special.
అంటే ఇప్పుడు కంపేర్ చేయలేము ఎవరిని.
Okay.
ఇప్పుడు ఆ విజయశాంతి గారిని విజయశాంతి గారే, రమ్యకృష్ణ గారు రమ్యకృష్ణ గారే, ఆమని గారు ఆమని గారే. సో అలా ఎవరికి వాళ్ళకి ఉంటుంది కదా. సో ఆ Image, వాళ్ళని చూసే ఆ యాక్సెప్టెన్స్.
Okay.
సో మీరు సినిమా చూసిన తర్వాత అందరూ నేను చెప్పుకోవడం, నా సినిమా గురించి నేను చెప్పుకోవడం ఎందుకు, చూస్తారు మీరు.
Okay. Amani గారి అబ్బాయిగా చేసింది మన Karthikeya.
Karthikeya
Okay. So
is one of the main pillar for this. నిత్యలాగే చాలా ఇంపార్టెంట్ రోల్.
మీరిద్దరు క్లాస్మేట్సా సినిమాలో?
ఇంకా అదంతా సినిమా చూడాలి మీరు, అదంతా సినిమా చూడాలి.
లేదు లేదు.
లవ్ స్టోరీ అంటున్నారు ఇన్ బిట్వీన్.
అంటే ఇందులో చాలా వేరియేషన్స్ ఉన్నాయండి.
ఓకే.
వికాస్ వశిష్ఠ అండ్ మౌనిక కొత్త అమ్మాయి,
తనకి కూడా డెబ్యూ.
తెలుగు అమ్మాయి, అచ్చ తెలుగు అమ్మాయి, అద్భుతమైన performer, అద్భుతమైన అన్నిటికీ మించి అద్భుతమైన పెర్ఫార్మర్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
Oh, thank you sir, thank you very much. ఎందుకంటే ఓకే, ఎందుకంటే ఎంత పర్ఫార్మెన్స్ ఉన్నా తెలుగు అమ్మాయిలని మీదకి రానివ్వట్లేదు. ఒక మా లాంటి తెలుగు అమ్మాయిని తెలుగు ఇక్కడ నాకు ఆర్టిస్టులందరిలో కూడాను అంతా ఒక తెలుగుతనం అయితే కనిపిస్తుంది.
ఏం లేదండి,
Thank you very much.
ఖచ్చితంగా. Vikas Vasishta also he's very timing ఉన్న యాక్టర్, చాలా మంచి, అంటే మనకి ఎంత బ్యాలెన్స్డ్గా ఆమని గారితో పోటీ పడి కానీ, ఒక్కొక్క సీన్లో అయితే ఆమని గారితో పోటీ పడి నటించాడు. సో అన్మ్యాచబుల్ అసలు. మీరు ఎక్కడ కూడా తన్ని కొత్త చాలా పవర్ ప్యాక్డ్ చూస్తారు.
ఓకే.
ఆల్రెడీ సినిమా బండి ముఖ చిత్రంతో చాలా మనందరికీ చాలా నోన్ యాక్టర్ అతను. Is very talented. చాలా బిజీ అయిపోతున్నాడు.
ఓకే. నెక్స్ట్ ఈ తర్వాత అంతే, అందరూ కూడా మార్చ్ 7th రెడీగా ఉండాలి అంటారు.
ఈ సినిమా తర్వాత ఇంకా బిజీ అయిపోతాడు. తప్పకుండా అండి.
సార్, మ్యూజిక్ డెబ్యూ అన్నారు. మ్యూజిక్ విషయంలో మీరు అంతమంది స్టార్స్‌ని ఎలా ఒప్పించగలిగారు సార్?
నా music director అండి.
Depth of ఓకే.
నా మ్యూజిక్ డైరెక్టర్ వినోద్ కుమార్ విన్ను. తను నాకు ఎప్పటి నుంచో పరిచయం. Is very talented. చేశాడు, ఒక 3 సినిమాలు 4 సినిమాలు చేశాడు. ఇంకా సరైన ఈ సినిమా తర్వాత అందరూ తన వెంట పరిగెడతారు.
ఓకే. ఆల్రెడీ సీషోర్ పాడిన పాట మంచి హిట్ అవుతుంది, అందరినీ అలరిస్తుంది. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ రమణ గోగుల గారి సాంగ్ కూడా రిలీజ్ అయింది.
ఫుల్ వైరల్లో ఉంది ఇప్పుడు అది, ఫుల్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది.
ఇంకా అవును. ఇంకా ఎలా మాకు ఇంకే భోజనం పెట్టబోతున్నారు ఈ movie తర్వాత?
<laughs> ఒక రేపెల్లుండిలో సునీత్ గారి సాంగ్ రిలీజ్ అవబోతోంది.
సునీత గారు కూడా పాడారు.
సునీత్ గారు ఒక మంచి అద్భుతమైన రొమాంటిక్ సాంగ్ పాడారు. మంచి మంచి ఫుల్ మీల్స్ లాంటి సాంగ్ అది.
ఓకే.
భాస్కర్ భట్ల గారు రాశారు ఆ పాట. సో అది కమింగ్ రేపెల్లుండిలో వచ్చేస్తుంది ఫుల్లీ. అంటే జనాలకి అంటే ఇది ఏంటంటే అదే చెప్తున్నా, ఫుల్ మీల్స్. మీరు అనే ఒక మంచి ప్రేమ కథ ఉంది, మంచి కొడుకు కథ ఉంది, మంచి అమ్మ కథ ఉంది, మంచి కూతురు కథ ఉంది, మంచి తండ్రి కథ ఉంది. అంటే మంచి అని కాదు, తండ్రి అన్ని, it's a family pack అంటున్నాను అందుకే.
అంటే ఏంటి ఇందులో? అదే కాదు, మంచి భార్య కథ లేనందుక పశువుని పలుపు తాడుతో
<laughs> అంటే మంచి చెడ్డ అనేది పక్కన పెట్టేయండి.
అదేంటిది ఆడదాన్ని పసుపు తాడు.
మంచి చెడ్డ అనేది ఎవరి కోణంలో చూస్తే వాళ్ళకి అది మంచి అనిపిస్తేనే చేస్తారు, తప్పైనా రైట్ అయినా. నేను అనేది ఏంటంటే ఇది క్యారెక్టర్ బేస్డ్. నేను మంచి చెడ్డ అనేది పక్కన పెడితే ఒక భార్య, ఒక భర్త, ఒక తండ్రి, ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు. సో ఇలాంటి ఒక ఎమోషన్, ఈ ఒక ఎమోషనల్ రోల్స్ అంటాం కదా మన జీవితంలో మనం ప్లే చేసే రోల్స్తో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు ఏదో క్యారెక్టర్ తోటి.
డైలాగ్ రైటింగ్ మీదేనా సార్?
ఆల్మోస్ట్ నేను ప్లస్ నా కొలీగ్ భార్గవాచారి, మేమిద్దరం రాసుకున్నాం.
ఓకే. ఎలా తట్టాయి లైన్స్ అసలు?
నారి పేరులోనే ఆ వైబ్రేషన్ ఉంది కదా.
ఓకే.
సో వన్స్ అన్నీ అదే ఆ పేరే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉంది.
అయితే ఈ movie పరంగా మీరిచ్చే మెసేజ్ ఏంటి జనాలకి?
మెసేజ్ అంటే 13 to 20 years, నేను అదే చెప్తున్నా, 13 to 20 years పిల్లలు, ఏజ్ గ్రూప్ ఉన్న అబ్బాయిలు అమ్మాయిలు చాలా ప్రమాదంలో ఉన్నారు.
ఏ విధంగా మీరు జడ్జ్ చేస్తున్నారు?
టెక్నాలజీ because of ముఖ్యంగా కరోనా తర్వాత వచ్చిన ఆన్లైన్ క్లాసెస్ వల్ల కానీ, మొబైల్ చేతిలోకి రావటం వల్ల కానీ, సో మనకున్న టెక్నాలజీని ఎలా యూటిలైజ్ చేస్తున్నారో తెలుసుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారు. పక్క రూమ్లో ఆన్లైన్ క్లాస్ జరుగుతుంటే పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అడగలేని పరిస్థితి, అడగలేని పరిస్థితి. కొన్నిసార్లు అడిగితే మళ్ళీ ఇంట్లో అదొక రకమైన ఒక గ్యాప్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
డిస్టర్బెన్స్.
ఇవన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ కేర్ చేయాల్సిన చాలా అవసరం ఉన్న రోజులు ఇవి. సో ఇలాగ ఇలాంటి ఈ విషయం మీద ఈ సినిమా మాట్లాడుతుంది ముఖ్యంగా. ఇది కోర్ పాయింట్.
ఓకే.
సో అందుకని నేను ఏమంటున్నానంటే 13 to 20 years అంటే 13+ వచ్చింది సెన్సార్ సర్టిఫికేట్ దీనికి, 13 U/A. So 13 to 20 years లోపు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పిల్లల్ని తీసుకుని వచ్చి సినిమా చూడాల్సిందిగా నేను అప్పీల్ మీ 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 మీడియా ముఖంగా అభ్యర్థిస్తున్నాను.
నిత్య, అమ్మాయిలు మొలస్ట్రేషన్ జరుగుతోంది అనే దానిపైన నువ్వు ఆ డైలాగ్ యూజ్ చేసావు. నీ చుట్టూ ఉన్న అబ్బాయిల మీద ఇలాంటి దాడులు జరగట్లేదని అనుకుంటున్నావా?
నేను అమ్మాయిని కాబట్టి నాకు తెలీదు.
అంతే అంటావా?
అంతే అంటాను. అంటే ఏమో జరుగుతూ ఉండొచ్చు. బట్ మా దాకా రాలేదు.
మీరేమంటారు సార్, అబ్బాయిల మీద జరగట్లేదా?
చెప్పండి.
అదే ఇప్పుడు కొన్ని ఎలా ఉంటదంటే అండి, ఒక సపోజ్ ఒక కారులో వెళ్తున్నాం, ఒక బైక్, ఒక కారు బైక్ డాష్ ఇచ్చుకున్నాం అనుకోండి జనరల్గా. సో అక్కడ ముందు కారు ఆపి తప్పు అయినా రైట్ అయినా ముందు వాడిని నిలదీస్తారు.
అవును, పెద్ద బండి డామినేటింగ్.
సో మనకున్న మేల్ మాస్కులేషన్ సొసైటీలో సో అమ్మాయిని మనం భద్రంగా చూసుకోవాల్సిన, జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఇది ఉంది కాబట్టి సో ఫస్ట్ ఏదన్నా అమ్మాయి మీద జరగగానే ముందు అది సో అది మనం కేర్ తీసుకుంటాం. ఆల్మోస్ట్ అది ఇమీడియట్గా బయటికి వస్తుంది. అబ్బాయిలు అనేది ఏంటంటే జనరల్గా వాళ్ళు ఎమోషనల్గా సఫర్ అవుతారు మేబీ. ఇప్పుడు ఒక అమ్మాయి ద్వారా ఏదన్నా ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం జరిగినా కూడా అబ్బాయిలు జస్ట్ ఏంటంటే మెంటల్గా వీక్ అవుతారు. సో అమ్మాయిలు ఫిజికల్గా అవబడుతున్నారు. So that is the difference. అవి బయటికి రావు, వాళ్ళు చెప్పుకోరు. అబ్బాయిలు సఫర్ అయ్యేది, మీరు అడిగిన అబ్బాయిలు సఫర్ అయ్యే పాయింట్ బహుశా వాళ్ళు చెప్పుకోలేకపోవచ్చు.
అవును.
సో because they are stressed, వాళ్ళు మెంటల్గా సఫర్ అయ్యి సో ఎవరికి చెప్పుకోలేక మేబీ వాళ్ళు కూడా చాలా మంది కొంతమంది చేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, లేదంటే ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి పర్సంటేజ్ ఉన్నారు, లేరని అనుకోలేము. కాకపోతే సో టీవీలో న్యూస్ల్లో మనం ఎక్కువగా చూసేది, ఎక్కువగా ప్రజెంట్ అయ్యేది ఇష్యూస్ అన్ని మేజర్గా, ఎందుకంటే ఫిజికల్గా అటాక్ జరుగుతాయి కాబట్టి.
ఉమెన్ అమ్మాయిల మీద. ఓకే.
సో అది ఇమీడియట్గా దాన్ని అది ఇమీడియట్గా ఆ విషయాలు ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతాయి.
ఉమెన్ మెసేజ్ ఓరియంటెడ్ మూవీగా దీన్ని చూడొచ్చా?
అంటే అలా ఒక ఘాటను కట్టేయాల్సిన అవసరం లేదని నేను చెప్తా. ఎందుకంటే ఇందులో ఒక అందమైన ప్రేమ కథ ఉంది, అంటే యూత్ కి అవసరమైన మంచిగా చూడాల్సిన ఎంజాయ్ చేసే పాటలు ఉన్నాయి, ఒక family drama, complete family drama. ఇప్పుడు కుటుంబం అంటేనే అది, ఇది కుటుంబంగా చూడాలి అంతే.
ఓకే.
ఒక కుటుంబ కథా చిత్రం అనుకోండి, సకుటుంబ కథా చిత్రం అనుకోండి.
Okay sir, thank you, thank you very much. And March 7న అందరూ ఖచ్చితంగా movie థియేటర్స్కి రావాలి.
ఎస్.
మహిళల పైన దాడులు ఎలా జరుగుతున్నాయి అనే దానికన్నా కూడా ఎలా ఆపాలి అనే స్పృహ ప్రతి ఒక్కరిలో కూడా రావాలని మా హిట్ టీవీ తరపున మేము కూడా కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా.
Thank you very much.
ప్రతి ఒక్కరూ movie చూడాలి.
మార్చి 7న మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా విజ్ఞప్తి. సో మీ కుటుంబ సమేతంగా వచ్చి, మీ పిల్లల సమేతంగా తీసుకొచ్చి ఈ సినిమా చూపించాల్సిందిగా. ఒక చాలా ఖర్చు పెడతా ఉంటారు, ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఈ సినిమా చూడండి. ఖచ్చితంగా మీకు ఒక ఎమోషనల్ జర్నీని మీరు ఖచ్చితంగా ఆలోచింపచేసే విషయాల్ని ఇది మిమ్మల్ని గుర్తు చేస్తుందని నేను బలంగా నమ్ముతున్నా. Please please watch our movie. Thank you so much. Happy Women's Day. ప్రేక్షకులందరికీ నా విన్నపం, మార్చి 7 మహిళా దినోత్సవం సందర్భంగా మా naari cinema me near by థియేటర్స్లో రిలీజ్ అవబోతా ఉంది. సో దీనికి కుటుంబ సమేతంగా తరలి వచ్చి ఈ సినిమా చూడాలని, ముఖ్యంగా 13 సంవత్సరాలు దాటిన పిల్లలున్న ప్రతి తల్లి తండ్రి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చి ఈ సినిమా చూడాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ 7వ తారీఖు మార్నింగ్ షో ప్రతి కపుల్కి ఒక టికెట్ మీద అలౌ చేస్తారు. సో ఒక టికెట్ మీద అంటే ప్రతి మహిళ కూడా తన లైఫ్లో ఉండే ఇంపార్టెంట్ మెన్ తీసుకుని ఈ సినిమాకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. 8వ తారీఖు ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి మహిళ కూడా తనతో వచ్చిన పార్ట్నర్, తండ్రి, కొడుకు, తమ్ముడు, అన్న ఎవరిని తీసుకొచ్చినా కూడా 4 షోల్లో కూడా ఒక టికెట్ మీద ఇద్దరిని అలౌ చేస్తారు. సో మీరందరికీ ఈ సినిమా చూపించాలనేది నా తాపత్రయం. మీరు ఈ సినిమా చూసి 10 మందికి చెప్పాలి, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాలి అనేది నా request. Please watch our movie. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.